త్రాగునీటి కటకట. 5, 6, 7, 8 వార్డులలో త్రాగునీటి ఇబ్బందులు గత 15 రోజుల నుండి రావట్లేదని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని గన్నేరువరం గ్రామంలో 5, 6, 7, 8 వార్డులలో నీటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలు గత 15 రోజులుగా మంచినీటి సరఫరాలో ఇబ్బందులు కారణంగా ప్రజలు నీటిని కొనుగోలు చేసి త్రాగవలసిన పరిస్థితి ఏర్పడింది. కరీంనగర్ జిల్లా మానేర్ డ్యాం నుండి సిద్దిపేట జిల్లా వరకు నీటి సరఫరా నిర్విరామంగా కొనసాగుతుంది. కానీ గన్నేరువరం గ్రామంలో తాగునీటి సమస్య ఏర్పడింది. కావున తక్షణమే అధికారులు తగిన చర్యలు తీసుకుని నీటి సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించగలరు. నీటి సరఫరా కోసం మహిళలు ధర్నా చేయడం జరిగింది. 4 సంవత్సరాలుగా పరిశుభ్రతకు నోచుకొని వాటర్ ట్యాంకులు నీటి సరఫరాలో కలుషిత నీరు రావడం జరుగుతుంది. ఎస్ఐటి వివేక్ గారు వచ్చి 24 గంటలలోపు సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించడం జరిగింది. ఈ ధర్నాలో గ్రామ ప్రజలు, మహిళలు భారీ సంఖ్యలో ధర్నాలో పాల్గొనడం జరిగింది.
అంటే మీరు సత్య తాగురు అన్నట్టు. అంటే మేము సత్య తాగలే కానీ ఎలక్షన్ కోడ్ అయితే నడిపించుకుంటాం.
ఇక్కడ కూర్చున్న పడ్డు
మీరు సత్య తాగురంటే
కూర్చోరు. వచ్చేదాకా కూర్చోరు. ఆడ కూర్చోరు, నిలబడకుండా ఆడ కూర్చోరు. కూర్చోరు.
కూర్చోరు, ఏం కాదు, గాడ కూర్చోకరు, గీడ కూర్చోరు, ఇన్న కూర్చోరు, ముందర కూర్చోవాలి.
కూర్చోరు.
అరే తాగడానికి నీళ్ళేవు కదా సార్, ఎలక్షన్ కోడ్ అంటే తాగడానికి నీళ్ళు లేకపోతే ఎట్లా చెప్పండి మీరు?
ఏంటంటే వాళ్ళు రాగానే మాట్లాడదాం, ఆఫీస్ టైం రాగానే వాళ్ళు మాట్లాడతాం.
వెళ్ళిపోతే సార్ ఎట్లా సార్?
వెళ్ళిపోతే మళ్ళీ మమ్మల్ని పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు సార్, పట్టించుకోరు.
మీకు ఏ ఆటంకం కలిగించారు సార్? అధికారులు వచ్చేదాకా ఏదో ఒక హామీ ఇచ్చినాక మేము పోతాం. సార్, హామీ ఇచ్చినాక పోతాం. మీకు సార్, మీకు మేము ఎటువంటి ఇబ్బంది కలిగించాం, మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించాం మేము తప్పకుండా వచ్చినాక మాట్లాడినాక ముచ్చట సార్. అధికారులు రావాలి, మాకు హామీ ఇచ్చినాక పోతాం.
మన దగ్గరగా ఉన్నాడు సార్.
నేను రెక్టిఫై చేస్తా అని చెప్పినా కదా, కన్సర్న్ అథారిటీతో మాట్లాడి నేను రెక్టిఫై చేస్తాను. ఇమీడియట్గా నేను మాట్లాడుతున్నప్పుడు మీ పేరు మన ఏఎస్ఐ గారు.
15 రోజులు నీళ్లు లేక అవతారం ఎత్తాను, నీళ్లు లేక మేము చచ్చిపోతాము, మమ్మల్ని ఇట్లా ఎందుకు చేస్తాను? అప్పుడు బాయిలలో చేరుకున్నాము, నల్ల నల్లని ఇంటికో నల్లు ఇచ్చిండ్రు, నల్ల చేయబట్టి బాయిలు ఊడిపోయినాయి. ఇప్పుడు మా బతికేంది? నీళ్లు లేకనే చచ్చిపోతాం మేము.
ఇంత పెద్ద ఊరు, ఇంత పెద్ద లెక్క, మమ్మల్ని ఇంత మాకు చేత కాకుండా మా అవతారాలు చూడుండ్రి, మా ఇంట్లోకి వచ్చి నీళ్లు చూస్తురాండ్రి. కాదెక్కనున్నో లెక్కనో తెచ్చుకొని ఆ జీవితం గడుపుకుంటారు.
ట్యాంక్ 4 సంవత్సరాలే అడగక.
ఇప్పుడు టాంకి అడుగు లేదు. సావట్ల టాంకి ఎన్నడు కట్టిండ్రో మాకు అక్కడికి నీళ్ళు వస్తలేవు. మరి ఇక ఈ వాడకు గిట్లు ఇస్తారు, మా వాడకు అట్లా చేస్తారు. మరి మా వాడకి ఇంత ఏమన్నా టాంకి నీళ్ళు ఇంత ఇష్టం కలుపుకొని.
7, 8, 9 4 కూడల్లో ఉన్న ఒక సెంటర్లో ఉన్న బోరును ఈ గ్రామ విలేజ్ సెక్రటరీ మరి అత్యంత దాన్ని ఏమంటారు నిర్లక్ష్యంగా ఈ ఊరుకు రావడం లేదు. చక్క ఫీజు ఏందని మేము 2 నెలల కింద చెప్తే ఫీజు కూడా లేని పరిస్థితి ఉన్నది.
పోయినాయి, బతుకులు బస్టాండ్ల మీద పడ్డాయి. ఇక్కడ నా ఇంటి మా ఊరు పక్క పొంటే విలేజ్ మానే డ్యామ్ ఉన్నది. నా ఊరు దాటిపోయి వేరే జిల్లాలకు పోతున్నాయి నీళ్లు తాగడానికి ఎన్నో ఎన్నో రకాలుగా.
సెక్రటరీ అంటే సెక్రటరీ తప్పు చేయలేదు.
కానీ గన్నేరువరంలో తాగుదామంటే చుక్క నీరు లేక ప్రజలు బిక్కటిల్లిపోతుండ్రు. కాబట్టి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఒక 4 సార్లు రోజు రోజుకి వచ్చిందయ్యా నల్లా. ఇప్పుడు ఎప్పుడైతే ఎలక్షన్లు అయిపోయినాయో దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. అంటే గింత పరిస్థితి తయారైందంటే విలేజ్ లా నాయకులు గిట్ల తయారైన ఎవరికి వారే యమునా తీరే. అసలు ఇది ప్రభుత్వమా ప్రజలా మరి ఏమనుకుంటారు? ఒక గొర్రెల మంద కంటే ఒక కాపరి ఉంటాడు, అంతకంటే హీనంగా తయారైందయ్యా ఈ గ్రామ పంచాయతీలు.
ఈ సెక్రటరీ నిర్లక్ష్యం ఇది వాళ్ళు ఇవ్వకంటే కాదు.
ఈ మండలం నూతనంగా ఎన్నుకున్న మండలం ఇలా తయారైతే దీని పరిస్థితి ఏంది? అసలు వీళ్ళ పట్టించుకునే నాదుడే లేకుండా అయిండు. కొద్దిగా మీరన్నా మాకు మా బాధలను మా గొడవలను అర్థం చేసుకొని మాకేమన్నా సహకారం చేయాలని ప్రభుత్వాన్ని అందరినీ కోరు.
మండలం ఇది. మాకు నీళ్లు ఊరు ఇది మాకు వాతావరణం ఏం సింగారలో నీళ్ళు అత్తలేవు, మళ్ళీ అత్తలేవు. మాకు ఎందుకు ఇది చేస్తారు మాకు? ఏమో ఎన్ని రోజులు 15 రోజులు ఎక్కువ అవుతుంది రాక, ఒక్క సుక్కలేవు మా ఊర్లే నీళ్లు.
ఎన్ని రోజుల నుంచి?